మన రాష్ట్రంలో మహానాటులకి ఏం కుదవలేదండి ఈ ఇక్కడ వీడియోలో కనబడుతున్న మహిళ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు మామూలు మామూలు ఓవరాక్షన్ కాదు భయంకరమైన ఓవరాక్షన్ ఈ నకిలీ మధ్యం గురించి వాళ్ళ చేత మాట్లాడిపిస్తూ కొంతమంది ఆర్టిస్టులు తీసుకొచ్చి ఇక్కడ మీకు సాక్షి కనబడుతుంది కదా సాక్షి కనబడుతుంది అంటే మనం అర్థం చేసుకోవాలి వాళ్ళంతా ఆర్టిస్టులు అని చెప్పేసాను మిగిలిన మీడియా ఏది కూడా కనబడదు ఎక్కడ కూడా కనబడదు ఓన్లీ సాక్షికి మాత్రమే కనబడతారు ఇలాంటి మహిళలందరూ కూడా మళ్ళీ వాళ్ళని సామాన్య మహిళలు అని చెప్పి మన మీద వృద్ధి సామాన్య మహిళలు ఏం కాదు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తులే ఉంటారు వీళ్ళతో కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు గురిని ఉద్దేశించి ఏమైనా మాట్లాడుకున్నా మరీ ఓవరాం చేసేదక్క నువ్వు మరింత ఆర్టిస్ట్ ఇచ్చిన పేమెంట్కి తగ్గట్టుగా నటించాలి మనం ఓవరాక్షన్ చేసే కూడ ప్రతి దాంట్లోనే కూడా ఓవరాన్ చేయకూడదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాబట్టి చర్యలు తీసుకున్నారు అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో గతంలో వైసీపీ నాయకులే కదా సరే నేను ఇప్పుడు ఏదో పోగొట్టాను ఇంకోటను ఇంకోటను అలాంటి మాటలు మాట్లాను కానీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా గత ఐదేళ్ళు కూడా వ్యాపారం చేసిన వాళ్ళే కదా గత ఐదేళ్ళు కూడా కల్తీ మధ్యం తయారు చేసిన వాళ్ళే కదా డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ప్రభుత్వం మద్యం దుకాణాలు తెలియచేసి ఊరు పేరు లేని బ్రాండ్లన్నీ వచ్చినాయి కదా ఎక్కడి నుంచి వచ్చినాయి మరి ఆ రోజు నాట్లా రక్షణ అక్క ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్ మామూలుగా మామూలు ఆర్టిస్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి హయాంలో నల్లజర్లలో దాదాపు నలభై మంది చనిపోయారు ఎక్కడ ఒక అప్పుడు కళగోడు పెట్టుకోలేదు కదా మన అంటేనే ఊరికే యాక్షన్ మాటలు ఓవరాక్షన్ ఇప్పుడు గొర్రె ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే అమ్మాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ పని చర్యలు ఎందుకు తీసుకుంటారో పార్టీని సస్పెండ్ ఎందుకు చేస్తారో కేసులు ఎందుకు పెడతారో అరెస్ట్లు ఎందుకు చేస్తారు గొర్రె గొర్రె కాదు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అమ్మేశారా చంద్రబాబు నాయుడు గారు అమ్మేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈ ఇష్యూ బయటకు వచ్చిద్దా మనకు ఆ మాత్రం తెలుగుతారు ఉండొద్దు పెద్ద గొంతే చేసుకొని అరిసేడు ఇంకా అడిసైడ్ ఒకటి వచ్చింది అడిసైడ్ ఒకటి వచ్చింది మనకి మ్యాటర్ దట్ట ఐ థింక్ వాటో వాటో సనాతన ధర్మం అన్నప్పుడే అర్థమైపోయింది మనంతా దట్టాలేనని చెప్పేసాను మీరు ఒక్కడే తక్కువ ఇంకా ఇంక ఇంటా అని చెప్పేసి అనుకున్నాం దట్ట మ్యాటరా ఓకే ఓకే ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఉంది సనాతన ధర్మం అని చెప్పేసి అంటే నీకు వచ్చిన నష్టం ఉంది నీకు వచ్చిన బాధ ఏంటి మిమ్మల్ని ఉద్దేశించి ఏం మాట్లాడట్లేదుగా మీ గురించో మీ మతం గురించో ఇంకో దాని గురించో లేదంటే మీరు మీరు పూజించే దేవుడి గురించో మేము మాట్లాడట్లేదు కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పేసి అని మాట్లాడారు కాబట్టి లేదు లేదు అలా అలా మాట్లాడతారు మేమంతా హిందువులకు వ్యతిరేకంగా పని చేస్తాం అని చెప్పేసి అని ఇలాంటి రోజు మాట్లాడిపోతున్నారా మీకేమి నష్టం అండి సనాతన ధర్మం అని మాట్లాడితే అసలు మీకు వచ్చిన ఇబ్బంది ఏముందని అడుగుతున్నా సనాతన ధర్మం అని చెప్పేసి అని మాట్లాడతాం మా ఇష్టం అండి మేము అభిమానం లేదంటే మేము పూజించే దేవుడి పేర్లు కూడా మేము చెప్పుకోకూడదా దానికి కూడా మీ పర్మిషన్ కావాలా ఇప్పుడు మీరు ఎందుకు పూజిస్తున్నారని చెప్పేసి అని మీ గురించి మేము మాట్లాడట్లేదు ఎవరి ఇష్టం వాళ్ళది ఎవరి అభిప్రాయం వాళ్ళది ఎవరి నమ్మకాలు వాళ్ళయ్యే వాళ్ళ నమ్మకాలను ఖచ్చితంగా మనం గౌరవించాల్సిందే నువ్వు మీకు వచ్చిన ఇబ్బంది ఉందని అడుగుతున్నా సనాతన ధర్మం అంటే అయితే మీకు వచ్చిన నష్టం ఏంటో మిమ్మల్ని అనలేదుగా మీ గురించి మాట్లాడినప్పుడు మీ మతం గురించి మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలి ఇక్కడ మళ్ళీ మతాల మధ్య చుచ్చు పెట్టే ప్రయత్నం అన్నమాట మతాల మధ్య చుచ్చు పెట్టాలా కులాల మధ్య చుచ్చి పెట్టాలా ఇంకా అసలు నీకెందుకు వచ్చిందండి అదే నేను మీరెందుకు మాట్లాడుతున్నారో ఆ రోజు జరిగిన సంఘటన ఉద్దేశించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తిరుపతి లడ్డూ వ్యవహారంలో కల్తీ చేశారు ఆ సందర్భంలో మాట్లాడిన మాటలు మీరు చేయలేదా మీరు హిందూ ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్నదన్నట్టుగా పాఠం చేశాడా తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చాడా ఇవ్వలేదు టీటీడీ చైర్మన్ గా అన్ని మతస్థులను తీసుకొచ్చి కూర్చోపెట్టాడు అక్కడ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులుగా అన్యమత తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఎక్కడ అని చెప్పేసి అని సోమవారికి పట్టు వర్షాలు సమర్పించేటప్పుడు ఏకాగ్ర ఇల్లు ఇచ్చేసాడు మనం ఏమేమి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి మా మతాన్ని అవమానిస్తున్నాడు మా మతం మా మతాన్ని కించపరుస్తున్నాడు అని చెప్పేసి అని మేము మాట్లాడితే బాగుంటుందా అన్నదిగా ఇప్పుడు వచ్చే రోజు కూడా అన్నదిగా ఇప్పుడు ఏదైనా సరే సరే క్రిస్మస్ ఏ అనుకుందాం అక్కడ ఎక్కడో ఎక్కడెక్కడ ఏడు చేసుకుంటాడుగా చర్చిలకి వెంట వెళ్తూ ఉంటాడుగా మరి హిందువులు పండగలు వచ్చినప్పుడు ఇంట్లో శక్తి ఎందుకు ఏం ఇప్పుడు ఇంట్లో మీ ఇంట్లో గుడి శక్తి ఎందుకు ఏం వేసుకుంటాడు చూసారా నుంచి ఎక్కడ జగలిపిందో మధ్య మధ్యం గురించి మాట్లాడాల్సిన ఆవిడ మాట్లాడి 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 ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పేసి హిందువులు పడ్డ అంత కలిసి అరే మీకు వచ్చిన నష్టమే ఉందండి మేము సనాతన ధర్మం అనుకుంటాము ఇంకోటి అనుకుంటాం మీకు వచ్చిన ఇబ్బంది ఉంది మీకు వచ్చిన నష్టం లేదు కదా ఇంకా మాట్లాడదా నీకెందుకు వచ్చింది సనాతన ధర్మం అని చెప్పేసి నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకెందుకు అని అడుగుతున్నా నీకు అవసరం లేదుగా ఇవాళ ఎలాగ ఉంటాయి వైసీపీ అన్నీ కూడా ఎలాగ ఉంటాయి ఇవన్నీ మత రాజకీయాలు చేసే చేయాలి కుల రాజకీయాలు చేసేయాలి ఒక వర్గాన్ని రెచ్చగొట్టాలి కొంతమందిని రచ్చ కొట్టాలి ఇక్కడ చూసారా ఇప్పుడు నకిలీ మద్యం గురించి మాట్లాడినని చెప్పి మాట్లాడుతున్నాయండి మాట్లాడడానికి ఇంకేమీ లేదు పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీసుకొచ్చింది ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పేసి మాట్లాడుతుండే ఇటు పక్కన హిందువుని రెచ్చ కొట్టాలి అలాగే ఇంకో పక్కన క్రిస్టియన్స్ని రెచ్చగొట్టాలి అసలు మీకెందుకు నీకెందుకండి ఆ ప్రస్తావన తేవాల్సిన సందర్భం కూడా కాదు కదా ఎందుకు మాట్లాడుతున్నారు మీ ఇదే దొరికేసి అయితే మేము అందుకే అంటూ ఉంటాం ఫీల్డ్ ఆర్టిస్ట్ అని ఎందుకంటే ఊరికే అక్కడ మాట్లాడుతున్న సందర్భమే కాదు కానీ నేను తీసుకురావాలి తీసుకొచ్చి మాట్లాడేది అనమాట మాట్లాడు మాట్లాడు ఇంకా ఉంది మంచిది మంచి ఆర్టిస్ట్ ఇంకా సంఘటనల గురించి మీరే మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగింది ఎవరి దగ్గర నాకేసారు మీరు అంతా వెళ్ళి ఆ రోజు అమ్మ కలిసి మధ్యమే కదా ఆ రోజు ఎందుకు మాట్లాడో ఎందుకు సిగ్గుపడాలి మేము ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎంచుకున్నందుకు ఆయన జగన్మోహన్ రెడ్డి దొంగ కాదే ఆయన పైన అవినీతికి వేసిన ఏమి లేవు జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న నలభై మూడు వేల కోట్ల రూపాయలు వచ్చేసాడని చెప్పేసి ఎందుకంటే మీరు సిగ్గుపడాలి కానీ నన్ను అడిగితే కనుక జగన్మోహన్ రెడ్డికి మతం ఇచ్చినందుకు లేదంటే జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడినందుకు మీకు మీరు సిగ్గుపడాలి మేము సిగ్గుపడాల్సిన ఎవరు కూడా రాష్ట్ర ప్రజలు ఏమి కూడా మీ గుర్రులందరూ వచ్చేసి సిగ్గుపడాలి చంద్రబాబు అని చెప్పేసి గుర్తు చెంచుకొని పెద్ద పెద్దతో కేకలేసినంత మాత్రం ఏమి అదే జగన్మోహన్ రెడ్డి గారికి మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇలాగ మీరు మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చి పెట్టే ప్రయత్నాలు చేయమాకండి చిన్న రిక్వెస్ట్ ఇది మీరు రాజకీయాలు చేయండి కానీ దగ్గర మా దిక్మలతనం ఏంటంటే ఈ మత రాజకీయాలు చేయడానికే సరిపోతుంది మీకు మాట్లాడితే అటు తిరిగి తిరిగి సనాతన ధర్మం అని చెప్పి హిందువులమే పడిపోయింది అవసరం లేదు దూపుడు మేమేమీ క్రిస్టియన్స్ గురించో లేదంటే ఇతర మతస్తుల గురించో మాట్లాడట్లేదు మా పని ఏం చేసుకోవడం కూడా తప్పేనా లో మాట్లాడింది నకిలీ మధ్యం అని చెప్పేసి ప్రతి వారికి ఆకర్షింది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడింది ఎండింగ్ వచ్చేసరికి ఏమైంది మతాన్ని తీసుకొచ్చి చూసి కదా అది మీకే నష్టం మీ పార్టీకే నష్టం అది ఏదో అనుకున్నామేమో కానీ అవి ఏం కాదులే మనం మనం ఏం ఏం చెప్పినా కానీ అందరూ నమ్మేస్తారు అనుకున్నా కానీ నువ్వు మత రాజకీయాలు చేయాలి అనుకుంటే నీకే నష్టం అది గుర్తుపెట్టుకో బాగా